నమస్తే, welcome to AD show. నేను మీ అమోఘ్ దేశపతి. మణిపూర్ ఉదంతం అసలు జరగనే లేదన్నట్టు ఎవరి వ్యవహారాల వాళ్ళు బిజీ బిజీ అయిపోయారు. రాహుల్ గాంధీ మొదలు ఇక్కడ షర్మిలక్క దాకా చాలా మంది పదే పదే మణిపూర్ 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 రాత్రికి రాత్రి ఫేమస్ చేసుడే సోకాల్డ్ సెక్యులర్ మైనార్టీ ఆపద్ బాంధవుల టాలెంట్. ఆర్ఎస్ఎస్ గూండాలు janwada గ్రామంలో క్రైస్తవ చర్చి పైన దాడి చేసిర్రంట. మణిపూర్ ఈ పేరు కొంతకాలం కింద మీడియాలో మారుమోగిపోయింది. ఆ తర్వాత అందరూ ఇతర అంశాలలో పడిపోయి మణిపూర్ను మర్చిపోయారు. ముఖ్యంగా హిందువులు సినిమాలు, షికార్లు, పండుగలు, పబ్బాలు అనుకుంటా మణిపూర్ ఉదంతం అసలు జరగనే లేదన్నట్టు ఎవరి వ్యవహారాల వాళ్ళు బిజీ బిజీ అయిపోయారు. కానీ సోకాల్డ్ క్రిస్టియన్ మైనార్టీల గురించి తప్పించిపోయే సెక్యులర్ నాయకుల సీన్ మాత్రం వేరే లెక్కున్నది. రాహుల్ గాంధీ మొదలు ఇక్కడ షర్మిలక్క దాకా చాలామంది పదే పదే మణిపూర్ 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 అనే పదాన్ని వాడుతూనే ఉన్నారు. ఇదే అసలు పెద్ద కుట్ర. సరే, మణిపూర్ వద్దకి కాసేపు అయినాక మంచిగా మనం పోదాం. ముందు మన లోకల్ మణిపూర్కి పోదాం. తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ మహానగరానికి ఆనుకొని ఉండే ప్రాంతమే. అక్కడ ఓ గ్రామం, దాని పేరు janwada. అసలు ఆ పేరుతో ఓ ఊరుందని మనలో ఎంతమంది తెలుసు? ఈ మధ్య కాలంలోనే పాపులర్ అయింది, మనందరికీ తెలుస్తున్నదని నేను అనుకుంటున్నా. ఎవరికీ తెలియని కుగ్రామాలని కూడా రాత్రికి రాత్రి ఫేమస్ చేసుడే సోకాల్డ్ సెక్యులర్ మైనార్టీ ఆపద్ బాంధవుల టాలెంట్. గతంలో ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసి ప్రభుత్వ గురుకుల పాఠశాలల్ని అప్పజెబితే పిల్లలకి సమాజం పైన విషం నూరిపోసిండు స్వేరోబాస్ rs praveen kumar. ఇప్పుడు ఆయన ఓ పొలిటీషియన్ అవతారం కూడా ఎత్తిండు. ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయిండు. జనం తనని ఎంతగా వ్యతిరేకిస్తున్నారో ప్రవీణ్ సార్కి ఇప్పటికి కూడా అర్థం కావటం లేదు. అప్పట్లో స్వేరలు అంటూ తన గుంపుని ఒకటి తయారు చేసుకున్నాడు ప్రవీణ్ కుమార్. స్కూలు పిల్లల చేత హిందూ దేవీ దేవతల మీద ద్వేషపూరిత శపథాలు చేయించిండు. శివుణ్ణి, విష్ణువుని, అమ్మవారిని కూడా తన పాఠశాలల్లోని పిల్లలు ద్వేషించేలా వారి మనసుల్లో విషయం నింపిండు. అది ఆలస్యంగా బయటకొచ్చింది. జనంలో ప్రవీణ్ కుమార్ పట్ల వ్యతిరేకత తీవ్రమైంది. ఐపీఎస్ ఉద్యోగం వదిలిపెట్టి రాజకీయాల్లోకి దూకినా కూడా లాభం లేకుండా పోయింది. మరి what next? కొంచెం నాస్తికం, మరి కొంచెం బౌద్ధం, ఇంకొంచెం దళితవాదం, అవసరమైతే అంబేద్కరిజం, ఇలా అనేక కోణాలు ఉంటాయి rs praveen kumar వ్యవహారంలో. అన్నిటికంటే ప్రధానంగా మైనార్టీల మీద ప్రేమ కట్టలు తెచ్చుకుంటూ ఉంటుంది. హిందువుల మీద పగ, హేహ్యభావాలు ఒక రేంజ్లో ఉంటాయి. ఆయనకు తెలంగాణ ఎన్నికల ఫలితాల తర్వాత పరమ దారుణమైన ఓటమి అనంతరం పెద్దగా ఫుడ్ ఏమీ దొరకలేదు. ఎటకేలకు ఇప్పుడు రంగారెడ్డి జిల్లా జన్వాడలో సారుకి మంచి మీల్స్ లభించింది. వెంటనే ప్రవీణ్ గారు సోషల్ మీడియాలో తమ ఊత పదాల ఊక దంపుడు పోస్ట్ ఒకటి జనం మీదకి వదిలిండు. దాని సారాంశం ఏంటిదంటే, ఆర్ఎస్ఎస్ గూండాలు janwada గ్రామంలో క్రైస్తవ చర్చి పైన దాడి చేసిర్రంట. అందులో ఉన్న దళితుల్ని విచక్షణ రహితంగా కొట్టిర్రంట. ముఖ్యమంత్రి రేవంత్ ఏమి చేస్తున్నాడని ప్రవీణ్ కుమార్ గొంతు చించుకొని కేకలేశాడు. సరే, మన మాజీ ఐపీఎస్ సార్ అబద్ధాలు ఆడతారని కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే ఎవరికి లేదు.
జై శ్రీరామ్.
రిఫ్లెక్షన్కి మీరు ఇస్తున్న ప్రతి రూపాయి మాకు ఎంతో విలువైంది. మిమ్మల్ని నమ్ముకొని మాత్రమే Reflection వచ్చింది, నిలబడింది, తొలి అడుగులు వేస్తోంది. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఇంకా చేయాల్సింది చాలా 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 మిగిలి ఉంది. దానికి మీ సహకారం మాకు ఎంతో అవసరం. ఆర్థికంగా లేదా ఛానల్కి సంబంధించిన ఎడిటింగ్ సిస్టమ్, కెమెరాలు, లైవ్ సెటప్, లైట్స్ లాంటి పరికరాల రూపంలో అయినా సహాయపడాల్సిందిగా కోరుతున్నాం. చాలా గట్టిగా చెప్పగలం, మీరిచ్చే ప్రతి రూపాయికి 100 రెట్ల అవుట్పుట్ ఖచ్చితంగా ఇస్తాము. మన Reflection సనాతన కాన్క్లేవ్ మీరు అందరూ చూసే ఉంటారు. అందులో మొదటి మెట్టు ఎక్కే ప్రయత్నం మాత్రమే ఈ కాన్క్లేవ్. కానీ అసలు జన్వాడలో ఏమైంది? అక్కడ ఓ చర్చ్ ఉంది. చాలా రోజుల క్రితమే ఆ చర్చి వారు రోడ్డును కాస్త ఆక్రమించి మెట్లు కట్టుకున్నారు. ఇప్పుడు చర్చి వద్ద నుంచే రోడ్డు వేయాల్సి వచ్చింది. మరి వాళ్ళు అక్రమంగా కట్టిన మెట్లు అడ్డం కదా, తొలగిస్తామన్నారు గ్రామ సర్పంచ్, ఇతర పెద్దలు. మొండికేసిర్రు చర్చికి సంబంధించిన పాస్టర్లు, ఇతరులు. మొత్తానికి వాదన జరిగింది. అది కాస్త రాళ్ల దాడి దాకా పోయింది. ఇంతకీ ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సింది ఒకటి ఉన్నది. రాళ్ల దాడి జరిగింది నిజమే, కానీ అది చేసింది చర్చుకు సంబంధించిన వారు. మరి అప్పుడు గ్రామస్తులు ఏం చేయాలి? రోడ్డును ఆక్రమించి మెట్లు కట్టిన అమాయకులు శాంతి సామరస్యాల కోసం రాళ్ల దాడి కూడా చేస్తుంటే ఊరి జనం ఊరుకోలేకపోయారు. వాళ్ళు కూడా దాడి చేసిరు. చర్చిలోని సోకాళ్ళు మైనార్టీ సోదరులకు గాయాలైనాయి. ఇంతకంటే ఇంకేం కావాలి? మన ప్రవీణ్ కుమార్ సార్ లాంటి అప్కమింగ్ పొలిటీషియన్లకు వెంటనే వాలిపోయారు అక్కడ. జన్వాడ గ్రామంలో గొడవ జరిగింది. దానికి కారణం ఒక చర్చ్ ఇంతవరకు నిజమే, కానీ చర్చుకు సంబంధించిన వారితో వాదనకు దిగింది ఎవరు? గ్రామస్తులు. కానీ పేలాలు ఏరుకునే బ్యాచ్కి అట్లా కనిపిస్తలేదు. అన్ని కులాలు వర్గాలకు చెందిన ఉమ్మడి గ్రామస్తులు కాస్త ఆర్ఎస్ఎస్ గుండాలు అయిపోయారు. చర్చిలోని వారు క్రిస్టియన్లే కాక దళితులు కూడా అయిపోయారు. అసలు దళితులకి చర్చిలో ఏం పనబ్బా నాకు అర్థం కాదు. అక్కడ ఉండేది ఉండాల్సింది క్రైస్తవులు. మన రాజ్యాంగం ప్రకారం మతం మారితే వెంటనే ఆ కన్వర్ట్స్ బీసీ వర్గానికి చెందుతారు, ఎస్సీలు అవ్వరు కదా. ఒకవేళ చర్చిలో ఉన్నది దళితులే అనుకున్నా వారిపైన దాడి ఎందుకు జరిగింది? దళితులు అవ్వడం వలన కాదు. అసలు సమస్య కులంగానే కాదు ఇక్కడ, ఆ మాటకొస్తే మతం కూడా కాదు. జన్వాడలో చర్చి కట్టినప్పుడు, ప్రేయర్లు చేసినప్పుడు మెజార్టీ హిందువులు ఏమన్నా అన్నారా? ఇన్ని సంవత్సరాలు చర్చి జోలికి ఎవరు పోలేదు కదా, ఇప్పుడే ఎందుకు గొడవకు దిగిర్రు? ఇది ఆలోచించాలి కదా దేడి దిమాకులు అందరూ కూడా. అందుకు కారణం అక్రమ నిర్మాణం. ప్రభుత్వ రోడ్డును ఆక్రమించి చర్చిని విస్తరించడం, మాకు ఇంకా 10 అడుగులు పార్కింగ్ కోసం కావాలి అనడం, అది కూడా వదిలేసి గ్రామస్తులు రోడ్డు వేసుకోవాలి అని చర్చి వాళ్ళు పేచి పెట్టుడు. ఇవేవి కొందరికి అక్కర్లేదు. వీర సెక్యులరిజంతో రెచ్చిపోవటమే మన దేశంలో ఎప్పుడూ కొనసాగే టూల్ కిట్టే జన్వాడ విషయంలోనూ అమలైంది. గ్రామస్తుల మధ్య గొడవ కాస్త ఇప్పుడు దళితులపై హిందుత్వవాదుల దాడి అంటూ ప్రచారం అవుతున్నది. పనిలో పనిగా ఆర్ఎస్ఎస్ పేరు కూడా ఊత పదంలా వాడేస్తున్నారు. అట్లుంటది మనతోని.
ఇప్పుడు మళ్ళీ మణిపూర్కు పోదాం. ఈశాన్య భారతదేశంలో కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో కూడా సేమ్ టూల్ కిట్ అమలు చేసిర్రు. అక్కడ రెండు తెగలు గొడవపడినాయి. అందులో ప్రధానంగా ఒక వర్గం హిందువులు మెజార్టీలు, రెండో వర్గం క్రైస్తవులు మైనార్టీలు. అంతేకాదు, క్రిస్టియన్ మైనార్టీలుగా ప్రచారం జరుగుతున్న తెగవాళ్ళు మయన్మార్ నుంచి అక్రమంగా చొరబాట్లు కూడా చేస్తుంటారు. అంటే మణిపూర్ సమస్యకి అనేక కోణాలున్నాయి. రెండు తెగలు, వాళ్ళ మధ్య భూ ఆక్రమణ వివాదాలు, అక్రమంగా చొరబడ్డ వలస జనాలు, వారికి నిజమైన భారతీయ మణిపూరులకు గొడవలు, మధ్యలో డ్రగ్స్, మారణాయుధాల మాఫియాలు, ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడున్నాయబ్బా. ఇవేవి మనోళ్లకు బట్టలేదు. ఒక్క విభ్రాంతికరమైన వీడియో కావాలని సోషల్ మీడియాలో వైరల్ చేశారు. అందులో మైనార్టీ వర్గం స్త్రీలకు దారుణమైన అవమానం, హింస జరిగిందంటూ ఏడుపులు పెడబొబ్బులు పెట్టారు. దాన్ని సమర్థించడం దుర్మార్గమైన నేరం కూడా. కానీ అదంతా నాణానికి ఒకవైపే. మణిపూర్లోని తెగల మధ్య నిత్యం జరిగే సంఘర్షణలో హిందువులు కూడా తీవ్రమైన బాధితులే. హిందూ స్త్రీలపై కూడా అత్యాచారాలు జరుగుతూ ఉంటాయి. కానీ అవేవి మన సూడో సెక్యులర్ ఉన్మాదులకి పట్టలేదు. హిందువులు, హిందూ స్త్రీలు ఏమైతే ఎవడికి కావాలి? ఓట్లు, సీట్లు, నోట్ల విషయంలో గిట్టుబాటు అయ్యే మైనార్టీ పదం మంచి మసాలా దట్టించి వాడేస్తే సరిపోతుంది, ఇంకేం అక్కర్లేదు. ఊళ్ళో పెళ్లికి ఇటువంటి వారి గోల మనకు గత 75 ఏళ్లుగా తెలిసిందే. ఇప్పుడు మణిపూర్ లాగే గతంలో విపరీతంగా వినిపించిన పేరు 2002 గుజరాత్ అల్లర్లు. ఆ మాట చెబుతూ కొందరు కోట్లు సంపాదించుకున్నారు. కాంగ్రెస్ 10 ఏళ్ల పాటు దేశాన్ని ఏలేసింది. లక్షల కోట్ల అవినీతి చేసి రాజకీయ నాయకులు లబ్ధి పొందారు. ఇప్పుడు అదే వ్యూహం మణిపూర్ విషయంలో కొనసాగుతున్నది. ఎవడు పడితే వాడు, ఎక్కడ పడితే అక్కడ మణిపూర్ లాంటి ఘోరం జరుగుతున్నదంటూ కొంగ జపాలు, మొసలి కన్నీళ్లు. అటువంటి వారికి తాజా పాప్కార్న్ తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా janwada. ఇక్కడ పెద్దగా వర్కౌట్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ కాబట్టి. దేశవ్యాప్తంగా ఉన్న సోనియా భక్తులు ఎవరు క్రిస్టియన్ మైనార్టీలపై దాడి అంటూ నోరు మెదపరు. అది అటు ఇటు తిరిగి తెలంగాణ కాంగ్రెస్ చాప కిందికి నీళ్లు తెస్తుంది. అందుకే ఇప్పుడు దొంగలందరికీ తక్షణమే తేలు కుడుతుంది, కిమ్మనకుండా ఉండిపోతారు. ఒకవేళ janwada లాంటి గొడవే ఏ గుజరాత్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ లాంటి బీజేపీ పాలిత రాష్ట్రంలో జరిగి ఉంటే ఈ పాటికి జోడో యాత్రలు చేసే మన ఎవర్ యంగ్ స్మార్ట్ బాయ్ లగెత్తుకొచ్చేటోడు. అప్పట్లో ఉత్తరప్రదేశ్లో అఖ్లాక్ ఉదంతం గుర్తున్నది కదా. ఎక్కడ ఎవరు మసీదుపై రాయి వేసినా, చర్చిపై పువ్వు విసిరినా మన హార్మోనియం పెట్టలకు వెంటనే నోటికి వచ్చే ఊతపదాలు ఆర్ఎస్ఎస్, మనువాదం, అగ్రవర్ణాలు వగైరా వగైరా వగైరా. అసలు నిజంగా ఇటువంటి వారు మారుమూల పల్లెలకు పోయి కుల వివక్ష, మతోన్మాదం పైన పోరాడతారా అంటే అది ఉండదు. ఈ అర్బన్ ఎయిర్ కండిషన్ పెయిడ్ షాల్తీలు తమ వ్యాపారాన్ని నడిపేది 3 మీటింగులు, 6 ట్వీట్లు అనే ఫార్ములాతో మాత్రమే. 1990 కాశ్మీరీ బ్రాహ్మణుల ఊచకోతలు, 1984లో సిక్కుల ఊచకోతలు అంటే ఏంటో కూడా ఈ ట్విట్టర్ పిట్టలకు చాలాసార్లు తెలియదు. అయినా సరే రెగ్యులర్ ఎక్స్లో బిక్స్ రాసి మంట పుట్టించే పనిలో బిజీగా ఉంటారు. మన కథని కంచికి పంపే ముందు పరిష్కారం కూడా మాట్లాడుకోవాలి కదా మనం. స్వార్థంతో సమాజాన్ని, దేశాన్ని మతాలు కులాలుగా విడగొట్టి ఎంగిలి రొట్టె ముక్కలు పీక్కు తినే ఈ స్ట్రీట్ డాగ్స్ అన్నిటికీ పొలిటికల్ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
మన దేశ రాజకీయ నాయకులు, పార్టీలు బాహటంగానో రహస్యంగానో మద్దతు ఇవ్వకుండా ఏ సంఘ విద్రోహ శక్తి పనిచేయదు, ఏ యాంటీ నేషనల్ రెచ్చిపోడు. కాబట్టి మనం మన రాష్ట్రాన్ని, దేశాన్ని ఎవరి చేతిలో పెడతామో అటువంటి ఫలితాన్నే రుచి చూస్తాం. కుళ్ళిపోయిన ముక్కలతో చేసిన కూర కమ్మగా ఉండాలంటే సాధ్యం కాదు. గత 75 ఏళ్లలో మనం పాచి బతుకులు బతికినాం. ఇక మీదట తాజా పార్టీలను పాలన కోసం ఎంచుకుంటే కర్రీ బాగుంటుంది, వర్రి దూరంగా పారిపోతుంది. మరి మనల్ని కురుక్షేత్రంలో గెలిపించే కృష్ణుడెవరు, రణరంగంలో గెలిపించే రాముడెవరు? రాబోయే ఎన్నికల సమయంలో ఓటు వేసేనాడు ఈవీఎంపై మీ వేలు పెట్టే కీలకమైన క్షణం వరకు ఆలోచిస్తూ ఉండుర్రి. మన నాయకుడెవరో మీకే తెలుస్తుంది. భారత్ మాతాకి జై. శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.